అసలు ఏం జరుగుతుంది మీ ఏరియాలో?
మేడం, రీహాబిలిటేషన్ అంటున్నారు, మార్కింగ్ చేస్తున్నారు. సాయంత్రం వాళ్ళు వెళ్ళిన తర్వాత ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు. మీరు ఖాళీ చేయకపోతే రేపొద్దున వచ్చి మిమ్మల్ని కూలుస్తాము, మీరు ఒప్పుకోవాలి, మీరు ఒప్పుకుంటే ఖచ్చితంగా మేము రూపాయి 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 కష్టం చేసి
అసలు వాళ్ళు ఎవరమ్మా మీ ఇళ్ళ మీదకి వచ్చి కూల్ చేస్తామనడానికి? మీకు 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 రిజిస్ట్రేషన్ ఉంది, నల్ల బిల్లులు కరెంటు బిల్లులు అన్నీ ఉన్నాయి కదా, అక్రమ కట్టడంగా చూపిస్తురా మీ ఇంటిని?
అన్నీ కడుతున్నాం. అక్రమ కట్టడము మేము ఎక్కడి నుంచి ఏ ఏ కబ్జా చేసామమ్మా? ఏ గవర్నమెంట్ ల్యాండ్ లాక్కున్నామా? ఎవరిది లాక్కున్నాము? మేము ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి కబ్జా చేసుకున్నాం? రూపాయి రూపాయి కష్టపడి కూడబెట్టుకొని పట్టా భూములు అన్నీ ఈసీలు వాళ్ళు ఇచ్చినయే కదా. వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడే మేము అంతా కొనుక్కొని రిజిస్ట్రేషన్లు చేసుకొని మరి లోన్లు తీసుకొని అన్నీ ఇచ్చేసి ఈ రోజున మరి ప్రతి సంవత్సరం కూడా టైం కాకముందే ట్యాక్స్లు కడుతున్నాము, నల్ల బిల్లులు కడుతున్నాము, కరెంటు బిల్లులు కడుతున్నాము, ప్రతిదీ కడుతున్నాము. అక్రమ కట్టనదారులు అని అంటే నిజంగా మాకైతే అది చచ్చిపోవాలనిపిస్తుంది. దొంగ ఇప్పుడు ఉద్యోగస్తులందరూ దొంగలని అంటే ఎవరో ఒకరు లంచం తీసుకున్నారని అందరినీ అంటే ఒప్పుకుంటారా? మేము మా కనీసం మా డాక్యుమెంట్స్ చూసారా? కనీసం మమ్మల్ని వచ్చి అడిగారా? మీరు మీది ఏంటిది, మీది ఇక్కడ ఏ సిచ్యువేషన్ ఏంటిదని, మీది అక్రమ కట్టడం అని ఎట్లా అంటారు? ఈవెన్ హత్యా నేరం చే హత్య చేసిన వాళ్ళని కూడా హత్య హంతకుడు అని చెప్పని అనటానికి లేదు, ఎట్లా అంటారు? ఏ రకంగా అంటారు?
ఏం చెప్పదలుచుకున్నారు ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ సర్కార్కి? hydra పేరుతో చెరువుల కబ్జాలు కావచ్చు, లేదంటే మూసి పరివాహిక ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్లకు మార్కింగ్ చేసి వాళ్ళ ఇళ్ళపై కూడా రావడాన్ని ఎట్లా చూస్తారు?
మేడం, ఇది మ్యూ మూసి బ్యూటిఫికేషన్ అంటున్నారు. అది అంతా ఉత్త పచ్చి అబద్ధం. వాళ్ళకి జేబులు నింపుకోవటానికి ఫండ్స్ కావాలి. ఫండ్స్ కావాలని అంటే ఇవన్నీ చూపించి వాళ్ళు ఎక్కడి నుంచో లోన్లు తెచ్చుకొని అవన్నీ జేబులలో వేసుకొని వీళ్ళందరినీ తీసుకెళ్ళి రోడ్ల మీద వేసి రీహాబిలిటేషన్ అంటున్నారు. రోడ్ల మీద ఎంత ఉన్నారు వాళ్ళని చెయ్యండి, సర్వైవ్ చెయ్యండి. మాకు మేము ఎప్పుడు చెప్పలేదు కదా, మేమేమన్నా మేమేమన్నా ఇబ్బందులు పడుతున్నామా, మాకు మాకు సేవ్ చేయండి అని చెప్పని మేము ఏ వరదలు వచ్చినప్పుడు అడిగాము? ఎప్పుడు వచ్చినాయి వరదలు? ఎఫ్టీఎల్ అంటే ఏంటి? Full tank level. Full tank level ఎప్పుడు వచ్చింది? ఎక్కడొచ్చింది? ఎట్లా వచ్చింది? మరి గత ప్రభుత్వం ఉన్నప్పుడు వాకింగ్ ట్రాక్ వేశారు, అక్కడ వరకు ఎఫ్టీఎల్ అన్నారు. ఆ రోజున గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ వాకింగ్ ట్రాక్ దాకా ఉన్న ఫుల్ ట్యాంక్ లెవెల్ ఇప్పుడు మా ఇండ్ల దాకా ఎట్లా వచ్చింది? అంటే గవర్నమెంట్ మారితే ప్రతి గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ మారినా మేము పేద ప్రజలైనా దొరికేది. మరి వాళ్ళు అన్నది కూలగొట్టడేమే, వాళ్ళు అన్నది పొయ్యి నదిలోనే కట్టుకున్నాడు కదా, అది ఎందుకు కూలగొట్టుకోడు? మాది ఇంత దూరం ఉంటే మాది ఎందుకు కూలగొడతా అంటాడు?
అంటే అన్నకో న్యాయం మీకు
అన్నకు ఒక న్యాయమా? అంటే తనవాడైతే ఒక న్యాయము, అంటే పేదోళ్ళు ఎంత చచ్చిపోయినా పర్వాలేదు.
అంటే బలవంతులు ఒకలాగా ఉంటారు, బలహీనులు ఒకలాగా ఉంటారు అనేది చూపిస్తున్నాడు అంటారా?
అధికారం అండి, అధికార మదం.
అధికార మదం అనేది ఎప్పుడైనా అది అహ తన అహంకారమే, తన వామనుడంతటి వాడికే తన అహంకారమే. పోయే కాలం వచ్చింది కాబట్టే ఇటువంటి చర్యలను చేస్తున్నాడు. మా మా డిమాండ్ అయితే ఒకటి, ప్రస్తుతము ఈ జరిగే సర్వే కానీ ఏదైతే ఉందో ఇప్పుడు ఆపాల్సిందే, ఖచ్చితంగా ఆపాల్సిందే. లేదు అంటారా వాళ్ళు ఏ ఒక్క ఇంటి మీద చేయి వేసినా ఏది వేసినా కూడా మేము ఇక్కడ చచ్చి మా శవాల మీద నుంచే పోవాలి, ఏది పోయినా కానీ అంతే. మేము ఈ ఇండ్ల కాడ నుంచి మా ఇల్లు మాకు కావాలంతే. వాడిచ్చే ఏ కాంపెన్సేషన్లు మాకు ఏది వద్దు, మా మా ఏ పథకాలు వద్దు, ఏ పథకాలు వద్దు, మాకు ఏది వద్దు.
వాళ్ళు ఇచ్చే ఏ పథకాలు వద్దంటారు. వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడ నుంచి ఖాళీ చేసి డబుల్ బెడ్రూమ్ ఇంటికి పంపిస్తామని.
మాకు డబుల్ బెడ్రూమ్ ఏమంటే కోటి రూపాయలు పెట్టి కట్టుకున్న ఇంటిని తీసుకుపోయి నువ్వు మీద రోడ్ల మీద ఉండే వాళ్ళకి ఇచ్చే అంటే తప్పుగా తప్పుగా కాదు, ఆ ఆ ఇండ్లల్లో నేను నేను కాయ కష్టం చేసుకొని పా ముప్పై ఏళ్ళ కష్టం నా ఇక్కడ పోసుకొని నా పిల్లలు పెరిగి నేనంతా నా చుట్టుపక్కల నాకు ఏ రోగం వచ్చినా రొస్ట్ వచ్చినా నా పక్కన వాళ్ళు పట్టించుకుంటారు. ఇప్పుడు నేను కొత్తగా వేరే దగ్గరికి వెళ్తే నాకు ఎవడండి, నాకు ఏదన్నా రోగం వస్తుంది ఎవరండి చూసేది, ఎవరు చూస్తారు? ఈ రేవంత్ రెడ్డి వస్తాడా? అసలు ట్యాక్స్లు ఎట్లా కట్టించుకుంటున్నాడండి?
ఇప్పుడు ఆయన తొమ్మిది నెలల పాలన ఎట్లా చూస్తారు?
తొమ్మిది నెలల పాలన రాక్షస పాలన అండి. రజాకార్ల కంటే రజాకార్ల సమయంలో కూడా కనీసం దాక్కుంటే బతికాము. ఈ ఇప్పుడు అట్లా కూడా లేదు, రజాకార్ల కంటే కూడా దారుణంగా ఉన్న పరిస్థితి. మీడియా ముఖంగా ఒకటే, మాకు ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు, మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాము. ఒక కుటుంబం లాగా ఈ వంద రెండు వందల కుటుంబాలు ఏవైతే
ఈ మూసి మూసీలో ఎక్కువగా వాటర్ ఫ్లోటింగ్ అయినప్పుడు మీ ఇళ్ళలోకి నీళ్ళు రావడం ఇట్లాంటివి ఏమైనా అవుతాయి?
ఇళ్ళల్లోకి ఇళ్ళల్లోకి కాదు మేడం, ఆ లాస్ట్ వరకే, అంచు వరకు కూడా రాలేదు. అంచు వరకు రాకపోతేనే కదా అక్కడ ఎఫ్టీఎల్ అని చెప్పని వాకింగ్ ట్రాక్ వేశారు. వాకింగ్ ట్రాక్ తర్వాత కూడా మాకు ముప్పై మీటర్ల దూరం ఉంది. మా వాళ్ళు చెప్పే రివర్ బెడ్ ఏదైతే ఉందో ఆ వాకింగ్ ట్రాక్ వేసింది. ఆ వాకింగ్ ట్రాక్ మరి ఆ ఎమ్మెల్యే గారు మాట్లాడతాడు, అదేదో ఊరికే వేసిందమ్మా ఇప్పుడు తీసేస్తాము. ఎవడబ్బ సొమ్ము అండి? ఎవడబ్బ సొమ్ము? ఆడ తీసుకునే జీతం ఎవరిది? ఆ కట్టిన వందల కోట్ల రూపాయలు అక్కడ పోసేసి అదేదో రిటర్నింగ్ వాళ్ళు కడితే ఇంకా ఇంకా మంచిగా ఉంటుంది కదా. ఇప్పుడు ఎంత మెత్త మెట్రో రైలు చేశారు, ఎంతమందిని కూలగొట్టాడండి? చేయలేదా? మెట్రో రైలు చేయలేదా? ఆ రకంగా నువ్వు ఏదైనా చేసుకో, ఎవరు అడ్డుపడలేదు కదా. నీకేదో అవసరం ఉందని నీ చుట్టాలకి, నీ పక్కాలకి, నీ అన్నకి, నీ తమ్ముడికి ఏదో పర్పస్ మీద ఇంతమంది జనాలని హింస పెట్టుకుంటా లక్షల మంది జనాలని చంపి వాళ్ళ శవాల మీద కడతావా నువ్వు? ఇదేమన్నా ఇది ఏ ప్రభుత్వము? ఏం ప్రభుత్వం?
పోతుందంటావా ఉంటుందా?
వాడైతే నాశనం అయిపోతాడు. ఇంతమంది ఉసురు కొట్టుకొని నాశనం అయిపోతాడు. ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, చిన్నపిల్లల తల్లులు ఉన్నారు. ఇప్పుడు పోపు అని చెప్పని రోడ్ల మీద పడేస్తే మా పిల్లలు సగం చదువులలో ఉన్నారు.
వాళ్ళని ఎక్కడ తీసుకుపోతామండి? కనీసం కిరాయిలు, నాది ఇక్కడ వచ్చేసి కిరాణా షాపు. తెల్లవారుజామున నాలుగింటికి లేచి నేను పాలు అమ్ముకొని రాత్రి పదకొండు గంటల దాకా నేను కాయకష్టం చేసి రూపాయి రూపాయి, నేను నా భర్త నాలుగు గంటలకు లేస్తాము. నాలుగు గంటలకు లేచి కాయకష్టం చేసి రూపాయి రూపాయి సంపాదించి ఇది కట్టుకున్నాము. మరి ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఎక్కడైనా కిరాయికి ఉంటే నేను ఏ ఎట్లా కట్టాలి? కిరాయి ఎట్లా కట్టాలి? నాకు లోన్ ఉంది, లోన్ ఎట్లా కట్టాలి? నేను ఏం తినాలి? నాకు ఇది లేదు, నాకు ఏ ఆధారం లేదని అంటే ఎవరన్నా కిరాయికి ఇస్తారా? నాకు రూపాయి, నాకు తిండి పెట్టేటోడు ఎవడు? ఏదో రోగం వస్తుంది, నాకేంది పరిస్థితి?
మొత్తానికి పేదల్ని రోడ్ల మీద పడేద్దామని చూస్తున్నారు.
పేదలు ఇంతమందిని ఉసురు కొట్టుకొని ఇంతమందిని రోడ్ల మీద పడేసి ఇది ఎంతవరకు న్యాయం? రేవంత్ రెడ్డి ఇప్పటికైనా ఆలోచించుకో. ఈ కా ఈ ఈ సర్వే ఏదైతే ఉందో ఇప్పటికిప్పుడు ఇది ఆపేసేయి. మంచిగా చెప్తున్నాము, ఆడవాళ్ళ ఉసురు పోసుకొని నీ తరతరాలకి కొడుతుంది ఈ ఉసురు అనేది.
Thank you.
ఎంతమంది పోయినరు? రాజశేఖర్ రెడ్డి లాంటి వాళ్ళే మంచి మంచి ఇది ఉన్నోళ్ళే పోయినరు. ఎంతమంది పోయినరు? ఆలోచించుకో. నువ్వు ఇదంతా కూడబెట్టి నీ తరతరాలకు ఇస్తున్నావు అనుకుంటున్నావేమో, ఆస్తులు కాదు ఇచ్చేది, పాపాలు. ఇంతమంది ఉసురు. మనం ఉన్నది భారతీయ సంప్రదాయం, భారతీయ సంస్కృతి ఏంటి? పక్కవాడికి కూడా చీమకు కూడా అన్యాయం చేయని సంస్కృతి. అటువంటిది ఇంత వందల మంది, వేల మందిని, లక్షల మందిని నువ్వు రోడ్ల మీద పడేసి వీళ్ళందరినీ చంపి ఇది భా ఇది ఇది భారతదేశమా?